నమస్తే తెలుగు బంధువులందరికీ, నేను మీ ఆదిత్య. మీరు చూస్తున్నారు Aditya's Travel Tales, జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్. గత 2 వారాలుగా చార్ధామ్ యాత్రకు సంబంధించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ని మన వీడియోస్ ద్వారా అందించడం అయితే జరుగుతుంది. యుద్ధ పరిస్థితులు ఉన్నప్పుడు, యుద్ధ పరిస్థితులు పోయాక, అలాగే ఈరోజు మే 17వ తారీఖు 2025 చార్ధామ్లో రద్దీ ఎలా ఉంది, chardham yatra మానేసుకోవచ్చా లేకపోతే వెళ్ళవచ్చా అనే అపోహలున్న వారి కోసము పూర్తి వివరణ ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన సమాచార సేకరణ అనేది ప్రస్తుతం అక్కడ ఉన్నవారి దగ్గర నుండి, అలాగే అపోహలను నమ్మి క్యాన్సల్ చేసుకున్న వారి దగ్గర నుండి కూడా మనము సమాచారం సేకరించి మీకైతే అందించడం జరుగుతుంది. మొదట మనం chardham yatra అంటే yamunotri తో ప్రారంభమయ్యి gangotri, కేదార్నాథ్, బద్రీనాథ్లలో ముగుస్తుంది మన chardham yatra. అత్యంత విశిష్టమైన ఈ యొక్క యాత్ర ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మనకు ఏప్రిల్, మే మాసాలలో జరుగుతుంది. ఎందుకనంటే హిమాలయ పర్వతాలకు ఆనుకొని ఉండడం చేత చలికాలంలో చాలా మంచుతో కప్పబడి ఉండే ఈ ప్రాంతము వేసవిలో ఈ యొక్క యాత్రకు ఉత్తరాఖండ్ ప్రభుత్వము, భారత ప్రభుత్వాలు అయితే అనుమతించడం జరుగుతుంది. మనకు తెలుసు, చాలా ట్రావెల్ ఏజెన్సీసు, అలాగే గవర్నమెంట్ ఆధారిత, గవర్నమెంట్ నిర్వహింపబడే, ఉత్తరాఖండ్ ప్రభుత్వం నిర్వహింపబడే వెబ్సైట్ల ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకొని యాత్రకు సంబంధించిన పూర్తి వివరాలను ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వారందరూ కూడా వారి వివరాలను నమోదు చేసుకొని, అలాగే హెలికాప్టర్ ప్రయాణాని కోసమైతే హెలికాప్టర్ అంటే chardham yatra మనకు రిజిస్టర్ అయి వెరిఫై అయిన తర్వాత హెలికాప్టర్ బుక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలలో 80 కేజీల యొక్క పర్మిట్ అయితే ఉంటుంది. ఆ పైబడి ఉంటే ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇవన్నీ ఛానల్స్లో చాలా ఇన్ఫర్మేషన్ మనకు ఇప్పటికే చెప్పబడి ఉంది. కానీ ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ప్రస్తుతం అక్కడ రద్దీ గురించి, అలాగే అసలు యాత్ర క్యాన్సిల్ అయింది బాబు అని చాలామంది మనకు మెసేజ్లు చేయడం అయితే జరుగుతుంది. యాత్ర అసలు క్యాన్సిల్ కాలేదు, యాత్ర యథావిధిగా ఉత్తరాఖండ్ ప్రభుత్వం నిర్వహిస్తోంది. ప్రస్తుతం అక్కడ ఉన్నవారి దగ్గర నుండి కూడా సమాచారం సేకరించి మనము తెలిపే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ముందు నుండి కూడా మనం చెప్తున్నది కేవలం భారత ప్రభుత్వము లేదా ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు ఇచ్చే సమాచారాన్ని మాత్రమే నమ్మండి. అపోహలను, వెబ్సైట్స్, వాటిని ఆధారంగా చేసుకొని మీ యాత్రను రద్దు చేసుకోవద్దు. ఎందుకంటే ఈ కాలంలో యూట్యూబ్ ఛానల్స్ విరివిగా ఉన్నాయి, తోచింది చెప్తుంటారు. కానీ సరైన సమాచారాన్ని సేకరించి మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో మా అటువంటి వారు కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఒక ఆవిడ, పాపం పెద్ద ఆవిడ, తల్లి సమానురాలు, యాత్ర బుక్ చేసుకొని యుద్ధ పరిస్థితులలో ఉన్నప్పుడు యాత్ర రద్దయిందని చెప్పి అపోహపడి అటు ఇటు అటు ఇటు ఆలోచించుకొని పాపం యాత్రను పూర్తిగా రద్దు చేసుకొని ఇప్పుడు వారి సభ్యులే వారు బుక్ చేసుకున్న వారందరూ ఇప్పుడు అక్కడ ఉండడం చేత కన్నీరు మున్నీరైతే బాధపడుతుంది. చాలా బాధ అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే దైవం అనుగ్రహం అయ్యో మాకు లేదా అని వారు బాధపడుతుంటే, అయ్యో అమ్మ మీరు ఎప్పుడు వెళ్ళలేదా అని అంటే, లేదు బాబు మేము ఇంతకుముందు నేపాల్ యాత్రకు వెళ్ళాము, కాశీ వెళ్ళామంటే, మరి ఇంకేంటమ్మా ఆ శివుడు అనుగ్రహం ఉంది, మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తాడు తప్పకుండా, కేదారి బద్రీనాథ్ ఆహ్వానిస్తాడు అని చెప్పి చెప్పడం అయితే కొంచెం స్వాంతన మాటలు అయితే మాట్లాడడం జరిగింది. ఒకసారి విందాం వారు ఏం చెప్పారో టుకీగా.
హాయ్ బాబు, chardham ప్లాన్ వేసుకున్నాము. టికెట్స్ కూడా బుక్ అయినాయి. కాశ్మీర్లో జరిగిన సంఘటనతోటి ఇక యుద్ధం స్టార్ట్ అయింది. దాంతో ఇక బాగా కన్ఫ్యూజ్ అయ్యి ఇక chardham వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అనుకొని రద్దు చేసుకోవడం జరిగింది.
నేను ఇంతకు ముందుగా చెప్పినట్టుగా అపోహలను నమ్మి, సో దయచేసి మీ అందరికీ ఒక చిన్న వినతి, ఆల్రెడీ బుక్ చేసుకున్న వారు ఎలాంటి అపోహలను నమ్మవద్దు. ఇది ఎందుకంటే ఇప్పుడు భారతదేశంలో పరిస్థితి చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఉత్తరాఖండ్ అనే రాష్ట్రము మనకు భారత్ పాక్తో పంచుకుంటున్న సరిహద్దులకు చాలా దూరంగా ఉంటుంది. అలాగే అక్కడ సెక్యూరిటీ పరంగా కూడా ఎలాంటి అపోహలు లేవు అనే విషయాన్ని అయితే మనకు అక్కడ ఉన్నవారు తెలియజేయడం అయితే జరిగింది. అలాగే ప్రభుత్వ ఆధారిత పేజెస్లో కూడా వారు ఎప్పటికప్పుడు వారి నిర్ణయాల్ని, వారి యొక్క సమాచారాన్ని అందించడం అయితే జరుగుతుంది. వాటినే మనందరం నమ్ముకుందాం. ఎందుకంటే వెళ్ళాలనుకున్న వారు క్యాన్సిల్ చేసుకుంటే వారి బాధను విని మాత్రమే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇంకొకటి, ఇప్పుడు యాత్రలో రద్దీ ఎలా ఉందనే ముఖ్య విషయాన్ని మీకు తెలియజేయబోతున్నాను. యాత్ర ఎంతో సంవత్సరం కాలం పాటు వేచి చూసి యాత్రకు వెళ్ళే లక్షలాది మంది ఒక్కసారిగా అక్కడికి చేరుకునేసరికి అది అసలే కొండ ప్రాంతము, హిమాలయాల ప్రాంతము, రకరకాల వాతావరణ పరిస్థితులు ఉంటాయి. దారి పొడవునా మనకు ట్రాఫిక్ జాములు ఏర్పడుతుంటాయి. కాబట్టి పెద్దలు, వయసులో పెద్దవారు ఎవరైనా కానీ కూడా మనం ఇక్కడే హెల్త్ చెకప్స్ చేసుకొని వెళ్ళినా కూడా మనము ఒకటికి రెండు సార్లు అన్నీ కూడా ఆలోచించుకొని మనకు సంబంధించిన మందులను వెంట పెట్టుకొని మనం వెళ్ళడం అనేది మంచిది. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ఆవిడ, ఇప్పుడు ఆ ఆడియోని నేను ఇప్పుడు వినిపించట్లేదు, కానీ ఇక్కడ బాగానే ఉంది, హెల్త్ చెకప్ చేసుకున్నారు. కానీ మన దగ్గర సమ్మర్ కదా, అక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ సమ్మర్ ప్రభావముతో ఇక్కడే చిన్న కురుపు అనేది ఇక్కడ కంటి దగ్గర ఏర్పడిందంట. అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఒక్కసారిగా కంటి మొత్తము వాపు, ఉబ్బు అనేది వచ్చేసింది. అయ్యో అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు తల్లడిల్లిపోతున్నారు. కానీ ఎప్పటికప్పుడు మనం సమాచారం తీసుకుంటున్నాం వారి దగ్గరికి, ప్రస్తుతం అయితే బాగానే ఉన్నామని. కానీ ఇలాంటి ఆందోళనలు అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యో భగవంతుని దర్శించుకోవాలన్న తపన మనలో ఉంటుంది. కానీ ఇలాంటివి మన మనసుని కొంత డైవర్ట్ చేసే ప్రయత్నం ఇది కూడా ఉంటుంది. కాబట్టి మన ఆరోగ్య విషయంలో ముందుగానే జాగ్రత్తగా ఉండి అన్ని రకాల మందులను తీసుకోవాలి. అయితే ప్రత్యక్షంగా ఇప్పుడు దర్శనం చేసుకున్న వారు చెప్తుంది ఏంటంటే రద్దీ చాలా విపరీతంగా అయితే ఉంది. కొంతమంది అయితే బాధపడుతూ మెసేజ్ కూడా పెట్టారు, బాబు అసలు తోచేస్తున్నారు ఇక్కడ అని చెప్పేసి. అమ్మ మనము వెళ్తుంది చార్ధామ్ యాత్రకి, అలాగే పరిస్థితులు సద్దు మణిగాక ఇప్పుడు ఒక్కసారిగా లక్షలాది మంది ఎంతో సంవత్సర కాలం పాటు వెయిట్ చేస్తుంటారు. కాబట్టి కొంత సహనము అక్కడ ఉండేవారికి ప్లస్ మనకు కూడా అవసరం. మనకు ఆ శివుడి యొక్క దర్శనము, అట్లాగే ఆ విష్ణువు దర్శనము, అలాగే మనము గంగా మాత పుట్టిన ప్రదేశము, యమునా మాత పుట్టిన ప్రదేశానికి వెళ్తాం. కాబట్టి కొన్ని కొన్ని జరుగుతుంటాయి, వాటిని మనం అక్కడికే మర్చిపోయి ఆ శివుణ్ణి ఒక్కసారి, విష్ణువుని ఒకసారి దర్శించుకున్నాక అన్నీ మర్చిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రద్దీ విషయంలో రద్దీ అయితే ఉంది కాబట్టి మనము ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళినా లేకపోతే ఏజెన్సీ వాళ్ళతో వెళ్ళినా కూడా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఓవర్టేక్ చేయడం కానీ బస్సులను మిగతా వెహికల్స్ని కానీ చేయకూడదు. అట్లాగే కొండ ప్రాంతాల్లో మన వెహికల్స్ని పార్క్ చేస్తే కంపల్సరీ హ్యాండ్ బ్రేక్ వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము పర్వాలేదులే మనము చదును ప్లేస్లోనే పెట్టామంటే అది ఎక్కడికి జారిపోతుందో, ఎలాంటి టెక్నికల్ ఇష్యూ వస్తుందో తెలియదు. కాబట్టి మిగతా వాళ్ళకి ఆటంకం ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికి నేను చెప్పదలుచుకున్న విషయము ఒకటి, chardham yatra కొనసాగుతోంది. రెండవది, రద్దీ అయితే ఉంది. రద్దీ విషయంలో అట్లాగే ఆరోగ్యాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ఈ వీడియో ద్వారా తెలియజేసుకున్నాను. ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మరో ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నా పేరు ఆదిత్య, మీరు చూస్తున్నారు Aditya's Travel Tales, జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్. హర హర మహాదేవ్, ఓం నమః శివాయ.